అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మన మూడో తారీఖున డిప్యూటీ మేయర్ ఎలక్షన్ జరిగిన తీరుని బట్టి నిన్నటి రోజున మా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ పార్టీ కార్పొరేషన్ ఎలక్షన్ జరిగిన ఎలక్షన్ తీరుని చట్టపరంగా ఏ విధంగా జరిగింది అనే ఒక చట్టంతో ఆయన తెలిసిన రాజ్యాంగం ఏ విధంగా వీళ్ళు అపహాస్యం చేశారనే దాన్ని క్లియర్గా నిన్నటి రోజున వివరిస్తూ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కౌంటర్గా ఈరోజు ఉదయాన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ కనీసం చట్టం మీద అవగాహన లేకనో, కనీసం రాజ్యాంగం అంటే కనీసం తెలియక తెలిసి తెలియకో రాజ్యాంగం మీద ఏమాత్రం అవగాహన లేకుండా ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు ఆయనకు ఒకటే చెప్తా ఉన్నా, విప్పు లేదు, ఏమి లేదు, విప్పు ధిక్కరణ ఏమి చేయలేదు అని మాట్లాడుతున్న ఈ రూప్ కుమార్ గారికి నేను మీడియా ముఖంగా సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, మీకు తెలిసిన ఏ రాజ్యాంగం ఏ రాజ్యాంగం ప్రకారం, ఏ రాజ్యాంగంలో ఏ ఏ చట్టం ప్రకారము ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి మరొక పార్టీలో పోయేటప్పుడు రాజీనామా చేయకుండా పోయి ప్రజల తీర్పుని, ప్రజలు ఇచ్చిన తీర్పుని అగౌరవపరుస్తూ వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకి ఇచ్చిన పదవిని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఏ రాజ్యాంగం మీకు చెప్పిందో, కనీసం మీకు అట్లాంటి రాజ్యాంగం ఏదైనా ఉంటే మీకు మీ దగ్గర ఏదైనా అమెండ్ అమెండ్మెంట్ ఉన్నా కానీ చూపించండి. అంతేగాని మేము ఈరోజు కేరళ హైకోర్టు గురించి చూపించామని కేరళ హైకోర్టు తీర్పుని కేవలం ఉదాహరణగా మాత్రమే చూపించాం. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి రాష్ట్రంలో కూడా రాజ్యాంగాన్ని కట్టుబడి ఇట్లాంటి తీర్పులు వస్తాయని మాత్రమే మీకు ఒక ఆ తీర్పుని ఒక ఉదాహరణగా చూపించామే తప్ప, ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు మా పార్టీ పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులయ్యి మా పార్టీ బలమైన పార్టీ అని చెప్పి ఆకర్షితులయ్యారని చెప్పి నలభై మంది కార్పొరేటర్లు మాకు చేరారు. ఆ నలభై మంది కార్పొరేటర్లతో మేము ఈరోజు ఎలక్షన్లో పాల్గొన్నామని చెప్పారు. ఈరోజు మిమ్మల్ని సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, ఈరోజు నలభై మంది, దాదాపు యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన యాభై నాలుగు మంది కార్పొరేటర్లు కూడా ఎంతో గర్వంగా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి కార్యకర్త కష్టంతో మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజాప్రతినిధులుగా కార్పొరేషన్ అడుగుపెట్టాం. కానీ మొన్న జరిగిన డిప్యూటీ మేయర్ ఎలక్షన్ లో నలభై మంది కార్పొరేటర్లు అండదండలు ఉండి కూడా మీరు కనీసం మీ పార్టీ బీఫామ్ తో కూడా పోటీ చేయించుకోలేని దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నారంటేనే మీరు ఏ విధంగా విప్పుకి భయపడ్డారనేది ప్రజలందరూ చూశారు. మేము నవ్వడం కాదు, ఏకఏకలు పక్క పక్కలు మేము నవ్వడం కాదు, మీరు ఎలక్షన్ చేసిన తీరును చూసి, మీరు ఎలక్షన్ చేసిన తీరు ఎట్లా ఉందో చూసి నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించిన ప్రతి ప్రజలు ప్రజలందరూ కూడా అంత కిండలుగా నవ్వుకున్నారు, మీరు ఎంత ఏ విధంగా భయపడ్డారు అనేది దానికి.
గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రాజ్యాంగంలో ఎవరైతే మా పార్టీ మేము విప్పు జారీ చేసిన తర్వాత కూడా విప్పుని ధిక్కరించి, విప్పుని తిరస్కరించి మా పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే ఓట్లు వేశారో, ఎవరైతే గైర్హాజరయ్యారో, నీతో సహా రూప్కుమార్ గారు, నీతో సహా న్యాయస్థానంలో మీ మీరు పదవిలో ఉండంగానే మిమ్మల్ని అనర్హత వేటు వేసడానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయిస్తాం. నిన్నటి రోజున ఆ చర్యలో భాగంగా నిన్నటి రోజు జేసీ గారికి రిప్రజెంటేషన్ జరిగింది. మాకు తొందరలోనే అధికారుల మీద నమ్మకం ఉంది, మాకు అనుకూలంగా న్యాయస్థానం మీద గౌరవంతో మాకు ఒక న్యాయ న్యాయ న్యాయపరమైన చర్యలు జరుగుతా నమ్ముతున్నాం. ఒకవేళ అది కుదరకపోతే న్యాయస్థానానికి మేము వెళ్తాం. న్యాయస్థానంలో కానీ మీరు చెప్పినట్టే కానీ అయితే, మీరు చెప్పినట్టే కానీ ఈ two by third one by third కానీ జరిగితే అప్పుడు మేము గమ్మునుంటాం. కానీ ఖచ్చితంగా ఏ పార్టీ మీద అయితే మీరు గెలిచి, ఏ పార్టీకి అయితే వెన్నుపోటు పొడిచి విప్పు ధిక్కరించి పోయారో ఖచ్చితంగా మీరు పార్టీ పదవుల్లో ఉండంగానే మీ మీద అనర్హత వేటు వేసేదానికి నీతో సహా రూప్కుమార్ గారు నీతో సహా అనర్హత వేటేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయించి, ఒక పక్క న్యాయస్థానంలో మీ పైన అర్హత అనర్హత వేటు వేసేదానికి, మరొక పక్క ప్రజా తీర్పుని అగౌరవపరుస్తూ మీరు చేసిన మీ స్వార్థ ప్రయోజనం కోసం మీరు తీసుకున్న తీర్పును కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇకపోతే మా ఎమ్మెల్సీ గారి గురించి మాట్లాడతారు మీరు ప్రతిసారి. ఎమ్మెల్సీ గారు మీరు ఎట్లా గెలిచారో, ఏ విధంగా గెలిచారో, మీ గెలుపు ఎట్లా ఉండిందో మాకు చెప్తానంటారు. నేను నిన్న ఒకటే అడుగుతా ఉన్నా, గతంలో ఇదే నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన టీచర్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు, పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు రాలా మీకు. అట్లాంటిది మొట్టమొదటిసారి పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు. అలాంటి అలాంటి నాయకుడి గురించి మీరు మా ఎట్లా గెలిచారు, ఏ విధంగా గెలిచారో అని మీరు హాస్యంగా మాట్లాడుతూ ఉన్నారు. గుర్తు పెట్టుకోండి, రానున్న రోజుల్లో మీకు ఒకటే చెప్తా ఉన్నా, రేపు అంతకుముందు మీరు ఏ విధంగా గెలుచుకోలేకపోయారు, రేపు నాలుగు సంవత్సరాల తర్వాత అయినా సరే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైనా సరే, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ సంబంధించిన ఒక్క సీట్లైనా సరే మీ పార్టీ తరఫున ఒక్క సీటైనా గెలుచుకోగలుగుతారని గర్వం మీరు చెప్పగలుగుతారా? ఆలోచన చేయండి. అట్లాంటి మీరు ఈ రోజు కనీసం చట్టం మీద గౌరవం లేకుండా, రాజ్యాంగం మీద అవగాహన లేకుండా మాట్లాడడం, మీకు మీరు మీలాంటి వ్యక్తి ఈ రోజు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఉండడం మా దౌర్భాగ్యం. మీరు ఈ రోజు రాజ్యాంగ బిల్లు గురించి మాకు చెప్తారు. నిజంగా మీరు విప్పుకు భయపడకపోతే, నిజంగా మీ కార్పొరేషన్ చేసింది మీరు తప్పే తప్పు కాదు నిజమని తెలుసుంటే మీ పార్టీ బీఫామ్ మీద ఎందుకు గెలిచారు, మీరు పోటీ చేయించలేకపోయారు? మీ పార్టీ బీఫామ్ ఇచ్చి మీరు ఎందుకు వాళ్ళ పోటీలు గెలిచి మా పార్టీ నుంచి గెలిచారు అని గర్వంగా ఎందుకు చెప్పుకోలేకపోయారు? పాపం ఆ నలభై మంది కార్పొరేటర్ పరిస్థితి ఎంత దౌర్భాగ్యం పరిస్థితిలో ఉందంటే, గతంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గెలిచిన కార్పొరేటర్లు మేము అని చెప్పుకునే స్థాయి నుంచి మన మూడో తారీఖు జరిగిన ఎలక్షన్ లో ఏ పార్టీ తరఫు నుంచి మేము పోటీ చేస్తామో తెలియక ఒక ఇండిపెండెంట్ ఒక ఇండిపెండెంట్ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థులుగా వాళ్ళు పోటీ చేసి కనీసం ఊరు పేరు లేని పార్టీ ఇండిపెండెంట్ గా గెలిచామని చెప్పుకునే దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుందన్న భయంతో, వాళ్ళకి ఎప్పటికైనా సరే పదవి గంట ముందన్న భయంతోనే మీ ముందు మాట్లాడి మీ మీ పైన కోపడితే మీరు ఎవరైతే రాజ్యాంగ నిపుణుడు, మీకు ఎవరైతే ఎక్స్ కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన సలహా తీసుకుని ఆ రాత్రి రాత్రికి ఈ పరిస్థితిని మార్చి మీరు ఇండిపెండెంట్ గా వాళ్ళ అభ్యర్థులు నిలబెట్టి మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిచి మీ పార్టీ తరఫున గెలిచినట్టుగా మీరు సంబరాలు చేసుకున్నారు. ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉండా, మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరఫున మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరఫున పోటీ చేయించలేకపోయారో, మీ పార్టీ తరఫున ఎప్పుడైతే మీరు బీఫామ్ ఇప్పించి పోటీ చేయించలేకపోయారో ఆ రోజే మీరు నైతికంగా ఓడిపోయారు. మా కాడ పన్నెండు మంది కార్పొరేటర్ ఉన్నా కానీ మేము గర్వంగా గౌరవంగా పోటీ చేసి ప్రజాక్షేత్రంలో మేము గెలిచాము అనేది స్పష్టంగా ప్రజలు తెలియజేస్తాం. ఈ రోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైనా సరే ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వెళ్ళాలి అంటే రాజీనామా చేసే వెళ్ళే విధంగా వాళ్ళకి ఖచ్చితంగా ఆ రాజ్యాంగ విలువలు తెలిసే విధంగా న్యాయస్థానం నుంచి ఒక తీర్పు వస్తుందని ఖచ్చితంగా ఆశిస్తున్నాం. ఇకపోతే మీరు రాష్ట్రానికి ఒక తీర్పు, రాష్ట్రానికి ఒక కోర్టు ఉంటుంది అని మీరు మాట్లాడుతా ఉన్నారు. రాష్ట్రానికి ఒక తీర్పు ఉండొచ్చు, రాష్ట్రానికి ఒక కొన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు చట్ట సవరణ చేసుకోవచ్చు. కానీ భారతదేశానికి మొత్తానికి కూడా ఒకటే రాజ్యాంగం ఉంటది. ఆ రాజ్యాంగాన్ని మీరు కాదు కదా, నేను కాదు కదా, మీకు సలహా ఇచ్చిన కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో రాజ్యాంగ నిపుణుడు, ఆయన కూడా మార్చారని సంగతి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇక్కడ ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమిటంటే, మీ పార్టీ నుంచి మీకు ఎక్స్ అఫీషియో ఓట్స్ రెండు ఉండి కూడా కనీసం ఆ రెండు ఓట్లను కూడా మీరు వేయించుకున్న దిక్కుమాలిన పరిస్థితులు మీరు ఉన్నారంటే ఇక మీరు మీరు చేసిన ఎలక్షన్ ఎంత ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందో నేను చూడక నేను చెప్పక్కర్లా, సాక్షాత్తు ప్రజలే చెప్తారు ఆ ఆ ఎలక్షన్ ఏ విధంగా జరిగిందని. సాక్షాత్తు మంత్రి పదవిలో ఉన్నటువంటి నారాయణ నెల్లూరులో ఉండి కూడా, కార్పొరేషన్ దగ్గరలో ఉండి కూడా కనీసం ఆయన ఓటు హక్కును కూడా వినియోగించుకునే పరిస్థితులు ఆయన లేదు అంటే ఆయనకి ప్రజాస్వామ్యం మీద ఉన్న గౌరవం ఎట్లాంటిదో, రాజ్యాంగం పట్ల ఆయనకున్న అవగాహన ఎట్లాంటిదో నేను చెప్పక్కర్లా, మీ ప్రెస్ మీట్ లో మీరే చెప్పారు ఈరోజు. అట్లాంటి మీరు మా నాయకులు మాట్లాడే మాటల గురించి, మా నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీకు విన్న విషయం ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు విప్పుని ధిక్కరించారో, ఏదైతే మీరు విప్పుని తిరస్కరించారో, మీరు ఏదైతే ఏ విధంగా అయితే విప్పుని అపహాస్యం చేస్తూ ఇంకొక ఆయన మాట్లాడతారు విప్పో పప్పో అని, విప్పో పప్పో రేపు న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు మీ పదవి నుంచి మమ్మల్ని ఓడుకుంటున్న రోజు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషిగా నిలబెట్టి న్యాయస్థానంలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఒక గుణపాఠం చెప్పే విధంగా ఈ రాజ్యం మాకు రాబోయే తీర్పు ఉంటుందని ఆశిస్తున్నాము. ఇక రా రానున్న రోజుల్లో మీరు ఒకటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు గెలిచిన ప్రతి కార్పొరేటర్ కూడా ఏ పార్టీ నుంచి గెలిచామని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరే చెప్తున్నారు. అట్లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన కార్పొరేటర్లను కూడా ఏ పార్టీ నుంచి అంత పెద్ద పార్టీ మీకు ఆకర్షితులైన మీరు, అంత పెద్ద పార్టీ నుంచి ఆకర్షితులైన మీరు మా పార్టీ నుంచి మేము బీఫామ్ ఇస్తున్నాం చెప్పుకునే దిక్కుమాల స్థితిలో మీరు ఉన్నారని తెలియజేస్తూ మరొకసారి మీరు ఏదైనా మాట్లాడుతున్నారంటే గుర్తుపెట్టుకోండి, విప్పుని ధిక్కరించిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయస్థానం నుంచి న్యాయబద్ధంగా వాళ్ళని పదవి ఓడగొట్టడానికి ఖచ్చితంగా మేము న్యాయస్థానం ద్వారా మంచి తీర్పుని తీసుకుంటాము. అదే విధంగా ప్రజా ప్రజల తీర్పుని అగౌరవపరుస్తూ ఏ విధంగా అయితే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము వాళ్ళు పార్టీ మారి అధికార అండదండల కోసం వెళ్ళారో వాళ్ళని ప్రజాక్షేత్రంలో దోషులు నిలబెట్టడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా నిలబడతామని తెలియజేస్తూ, ఇంకొకసారి మీరు ఏదైనా రాజ్యాంగం గురించి కానీ చట్టం గురించి కానీ మాట్లాడేటప్పుడు కనీస అవగాహనతో రూప్ కుమార్ గారు కనీస అవగాహనతో మాట్లాడాలని మీకు హితవు పలుకుతూ, ఇక రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా కూడా ఏ మనిషి అయినా సరే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ గెలవ గెలిచి ఇంకో పార్టీలో పోవాలి అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ తీర్పు అనేది శిలాశాసనంగా ఉండే విధంగా రానున్న రోజుల్లో ఆ తీర్పు ఉంటుందని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సార్, కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ అంటే ఎవరు సార్?
కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ అంటే ఆయన మూలాపేట ఉంటాడని తెలిసింది, నా పేరు నాకు తెలియదు, మూలాపేట ఉంటాడని తెలిసింది. కానీ ప్రెస్ మీడియా ద్వారా మాట్లాడాడు. అంటే మీరు రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం గెలిచిన కార్పొరేట్లకు విలువ ఇవ్వరు, అధికార పార్టీలో ఉంటేనే లైట్లు వేస్తారా, అధికార పార్టీకి తొత్తులుగా మారకపోతే మీరు డివిజన్ల ప్రజలను పట్టించుకోరా, ఇది ఒక్కటి తెలియజేయండి. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యతని అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల తరపున పోరాడతాం. ప్రజలకు కావాల్సిన ఏ పనైనా సరే అధికారుల చేత ఖచ్చితంగా చేయించుకుంటాం తప్ప మీ అధికారుల మీ అధికార పార్టీ నాయకుల అండదండలతోనో మీ అధికార పార్టీ మంత్రులతోనో చేయించుకోవాల్సిన దిక్కుమాల పరిస్థితులు మేము లేము. ఖచ్చితంగా మాకు ప్రజల ఇచ్చిన తీర్పు తరపున మేము ప్రజల కోసం ఖచ్చితంగా పనిచేస్తామని, అది అధికారులు ఉన్న ప్రతిపక్షంలో ఉన్న మాకు ఇచ్చిన ఈ గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్దాం తెలియజేస్తా ఉన్నా.